Hi అండి, welcome back to my channel. Indiramma ఇళ్ళ గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ప్రభుత్వం ఈ నెల ఆఖరిలో ఇందిరమ్మ ఇళ్ళకి లబ్ధిదారుల లిస్ట్ అయితే రిలీజ్ చేస్తాము అని చెప్పడం అయితే జరిగింది. సో అందరూ అలర్ట్గా ఉండండి. మీ పేరు లిస్ట్లో ఉందా లేదా తెలుసుకోవాలి అంటే వీడియో చివరి వరకు చూడండి. సో వీడియోలో వెళ్ళే ముందు వీడియోను లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరితో పాటు వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు అప్డేట్ డీటెయిల్స్ చెప్తాను. అఫీషియల్స్ ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు అలొకేట్ చేస్తాము అని చెప్పారు. ప్రతి గ్రామంలో లబ్ధిదారుల సెలక్షన్స్ అయితే జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్లో ఒక మండలానికి ఒక గ్రామం సెలెక్ట్ చేసి డెబ్బై ఒక డెబ్బై ఒక వేల మందికి లిస్ట్ అయితే రెడీ చేశారు. ఇప్పుడు ఆ గ్రామం వదిలేసి మిగతా గ్రామంలో కూడా ఇందిరమ్మ కమిటీస్ వర్క్ స్టార్ట్ చేశాయి. ఎమ్మెల్యే సజెషన్స్ కూడా తీసుకుంటున్నారు. అండ్ ఫైనల్గా రెండు ఫేసెస్ కలిపి నాలుగు లక్షల యాభై వేల మంది లిస్ట్ అయితే రెడీ చేస్తున్నారు. ఈ మంత్ ఎండింగ్లో అనౌన్స్ చేయడం అయితే జరుగుతుంది. జూన్ తర్వాత ఎలక్షన్స్ రావచ్చు అని గవర్నమెంట్ అయితే ఫాస్ట్గా పనులు స్టార్ట్ చేస్తుంది. అండ్ ఇల్లుకి పునాదులు ప్రాసెస్ అయితే ఫాస్ట్గా ఫార్వర్డ్ చేస్తున్నారు. అండ్ ఇల్లు కోసం ఎలిజిబుల్ ఉన్న వారికి అమౌంట్ డైరెక్ట్గా అకౌంట్లో పడడానికి అరేంజ్మెంట్స్ అయితే గవర్నమెంట్ చేస్తుంది. సో మీ పేరు లిస్టులో ఉందా అండ్ మీ డాక్యుమెంట్స్ కంప్లీట్గా ఉన్నాయా, ఎలిజిబిలిటీ ఉందా చెక్ చేసుకోండి. సో మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని అందరితో పాటు షేర్ చేయండి. ధన్యవాదాలు.